అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనము ముఖ్యంగా బాబిన్ బాక్స్ గురించి తెలుసుకోవాలండి. బిగినర్స్ మాత్రం తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే మనకి ఏ చిన్న రిపేర్ తెలియకపోయినా కానీ మన మిషన్ ఏ ప్రాబ్లం వచ్చినా ముందు మనకి టెన్షన్ వస్తుంది. మళ్ళీ మనం ఏం చిన్న మైనర్ రిపేర్ తెలియకపోయినా కానీ మనము మిషన్ రిపేర్ సెంటర్కి వెళ్ళినా వాళ్ళు ఎంత డబ్బులన్నా అంత డబ్బులు ఇవ్వాల్సి వస్తుందండి. కాబట్టి మనము చిన్న చిన్న రిపేర్స్ అన్నవి మనం నేర్చుకుందాము. ఈ వీడియో బిగినర్స్కి బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాము. ఫస్ట్ వచ్చేసి మనము బాబిన్ బాక్స్ అన్నది బాబిన్ పెట్టే బాక్స్ అని అంటారు. అయితే ఈ బాక్స్ అన్నది మనకి ఇట్లా ఉంటుందండి, ఇలా ఉంటుంది. ఇది వేరే బాక్స్. ఇది మనకు వచ్చేసి బాబిన్ పిన్ అన్నది మనకు ఊడిపోతుంది. ఈ బాక్స్ అన్న ఈ బా బాబిన్ పెట్టె అన్నది మనము కొత్తలో ఉన్నప్పుడు వాడేటప్పుడు ఏం ప్రాబ్లం రాదు, కానీ మనం వాడే కొద్దీ కొన్ని రోజుల తర్వాత మనం బాబిన్ మిషన్కి ఇట్లా పెట్టి ఇట్లా తీస్తూ ఉంటాం కదా, ఇది పట్టుకొని మనం లాగుతాం ఇలా బయటికి, మళ్ళీ పెట్టేటప్పుడు కూడా ఇది లేపి ఇట్లా పెడతాం. కాబట్టి ఒక్కోసారి ఇక్కడ పైన పిన్ అన్నది లాక్ పిన్ అన్నది ఊడిపోతుంది. ఆ ఊడిపోయినప్పుడు కొత్త వాళ్ళకి కంగారు పడతారు, ఈ బాబిన్ కేసు ఇక పాడైపోయింది, ఇది పనికి రాదు అని అనుకుంటారు వాళ్ళు. కాబట్టి మనకి ఆ ప్రాబ్లం ఏం లేదు. మనం ఈ ఈ లాక్ పిన్ అన్నది ఊడిపోయినప్పుడు మనం పెట్టుకో పెట్టుకోవచ్చండి. ఈ బాబిన్ కేసు మనం బయట కొనాలంటే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, ఎనభై రూపాయలు తీసుకోవచ్చు, యాభై రూపాయలు తీసుకోవచ్చు అండి. అది కంపెనీని బట్టి తీసుకుంటారు వాళ్ళు. కాబట్టి ఈ ఒక్క పిన్ను పోయినందుకే మనం బాబిన్ కేసు కొనాల్సిన అవసరం లేదు. ఈ పిన్ను ఊడిపోతే మనం ఈజీగా ఇంట్లోనే పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి ఊడిపోయిన బాబిన్ బాక్స్ దాని గురించి చెప్తా నేను డీటెయిల్గా. ఇలా ఉంది కదండి, ఇది మనకి బాబిన్ బాక్స్. ఇది వచ్చేసి స్ప్రింగ్, ఇందులో ఉంటుంది స్ప్రింగ్. ఇది వచ్చేసి లాక్, ఇది వచ్చేసి పిన్ లాక్, ఫస్ట్ లాక్ ఉంటుంది ఇది. ఫస్ట్ ఇది పెట్టుకోవాలి స్ప్రింగ్, తర్వాత పిన్ పెట్టుకోవాలి, తర్వాత లాక్ పిన్ పెట్టేసేయాలి. ఇది పైన వచ్చేస్తుంది ఇలా. అయితే ఫస్ట్ మనం ఎలా పెట్టుకోవాలి అంటే ఈ బాబిన్ బాక్స్కి ఇక్కడ మనకి చిన్న హోల్ ఉంది, ఇక్కడ పెద్ద హోల్ ఉంది. ఈ పెద్ద హోల్కి కుడి వైపున ఇటువైపు మనకి ఒక హోల్ ఉంటుంది. ఇలా స్క్రూ డ్రైవర్తో మనము ఇలా పెట్టామనుకోండి, ఇలా హోల్ అన్నది మనకి పెట్టంగానే అర్థమైపోతుంది. ఇటువైపు మళ్ళీ ఎడమ పక్కన ఉండదు, మనకి హోల్ ఉండదు, ఫ్లాట్గా ఉంటుంది గీతలాగా. ఇక్కడ మాత్రమే హోల్ లాగా ఉంటుంది. ఇట్లా పెట్టంగానే లోపలికి వెళ్ళిపోతుంది. ఈ కుడి వైపు ప్రతి బాబినికి ఇటు కుడి వైపే ఉంటుందండి. ఈ కుడివైపు ఉన్న హోల్లో మనము ఈ స్ప్రింగ్ అన్నది ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి స్క్రూ డ్రైవర్తో మెల్లగా లోపలికి అనాలి. ఇలా లోపలికి ఫిక్స్ అయిన తర్వాత ఈ పిన్ పెట్టేయాలి.
ఇలా పెట్టేసి ఒకసారి మనం ఇలా ప్రెస్ చేసి చూడాలి. కరెక్ట్గా ప్రెస్ పనిచేస్తుందా లేదా అన్నది మనకి అర్థమైపోతుంది. ఇట్లా ప్రెస్ చేసిన తర్వాత మనము లాక్ పిన్ పెట్టేసేయాలి. ఈ లాక్ పిన్ అన్నది మనకి ఇక్కడ హోల్ కనబడుతుంది కదా, ఈ హోల్లో ఇక్కడ పిన్ ఉంటుంది. ఇక్కడ మనకి లాక్ పిన్ కూడా చివరన చివరికి ఇక్కడ ఒక పిన్ను లాగా ఉంది చూడండి. ఈ పిన్ను లాగా ఉన్నదాన్ని ఇందులో పెట్టేసి ఫిక్స్ చేసేయాలి. ఇలా పెట్టేసి ఇలా పెట్టి గట్టిగా నొక్కేసుకోవాలి. టిక్కమన్న సౌండ్ వచ్చింది కదా, టిక్కమన్న సౌండ్ వస్తేనే మనకి ఇది కూర్చున్నట్టు. ఒకవేళ టిక్కమన్న సౌండ్ రాకపోయినా కానీ ఒక్కొక్కసారి కూర్చుంటుంది. ఒకసారి చూసుకోండి. మనం ఇలా పెట్టిన తర్వాత ఇలా పైకి లేపి చూస్తే, పిన్ లాక్ని ఇట్లా పైకి లేపి చూస్తే ఊడకుండా కరెక్ట్గా పనిచేస్తుంది. ఇలా ఉంది అంటే ఇది మనకి కరెక్ట్గా కూర్చున్నట్టు. ఇట్లా పెట్టేసుకొని మనము మన బాబిన్ని మళ్ళీ మనము యూజ్ చేసుకోవచ్చు. కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇక కొత్తది కొనాల్సిన పని లేకుండా సెట్ అయిపోతుంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఊడిపోయినా మనము మళ్ళీ ఇదే విధంగా పెట్టుకోవాలండి. దానికోసం మళ్ళీ మనము డబ్బులు పెట్టి బాబిన్ కేసు కొనాల్సిన అవసరము లేదు, కంగారు పడాల్సిన అవసరము లేదు. ఇందులో ఉండే స్ప్రింగ్ మాత్రం ఊడిపోయినప్పుడు మనం జాగ్రత్తగా దాచిపెట్టుకొని మనము రిపేర్ చేసుకోవాలి. ఈ స్ప్రింగ్ పోతే మాత్రం ఈ బాబిన్ కేసు పనిచేయదు. ఇంకో విషయం ఏంటంటే మన దగ్గర ఈ పైన లాక్ ఉంది కదా, లాక్ పిన్ కూడా నేను చూపిస్తాను మీకు. ఇలా ఊడిపోయిన పిన్ ఉంది మన దగ్గర, మీకు యూజ్ అవుతుందని నేను చూపిస్తున్నా కదా. ఈ పైన పిన్ను, ఈ పిన్నుకి ఇక్కడ మనకి చిన్నగా ఇది కనబడుతుంది చూడండి. ఇక్కడ పిన్ను, ఇక్కడ పిన్ అన్నది విరిగిపోయింది. ఇట్లా విరిగిపోతే మాత్రం పనిచేయదు. విరగకుండా ఉన్నప్పుడే మనం ఇట్లా బాబిన్ కేసు సెట్ చేసుకోవడం కుదురుతుంది. మనం పెట్టేటప్పుడు కూడా కొంచెం ఇట్లా పెట్టేసి గట్టిగా నొక్కుకుంటే కరెక్ట్ కూర్చుంటుంది. వంకర వంకరగా పెట్టేసి నొక్కారనుకోండి ఇలా పిన్ ఇరిగిపోతుంది. అప్పుడు ఈ బాబిన్ కేసు పనిచేయకుండా పోతుందండి. ఇది ఒకటి జాగ్రత్తగా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాము. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ ద్వారా ఇంకో నలుగురు కూడా తెలుసుకుంటారు కదండి. ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ మీకోసం మేము చేస్తూనే ఉంటాము.